ఇంట్లోకి వచ్చి ఇయర్స్ అయిపోతున్నా కానీ అనుకున్న పనులైతే అస్సలు అవ్వలేదండి. ఇన్ని సంవత్సరాలకి నేను కొంచెం ఇంటి లుక్ అయితే మార్చాను అనమాట. నా దగ్గర కర్టైన్స్ అయితే చాలా ఉన్నాయి కానీ ఒకదానికి ఒకదానికి సంబంధం లేదనమాట. రెంటెడ్ హౌసెస్లో ఉండేవాళ్ళం కాబట్టి ఒక ఇంటి తర్వాత ఒక ఇంటికి మారడము, ఆ ఇంట్లో ఒక ఇంట్లో 4 ఇంటో ఒక ఇంట్లో 5 విండోస్ ఉండటము, అట్లా ఎక్స్ట్రా కొనడము, అలాగే చాలా ఉన్నాయి. కానీ మన ఇంటికి సెట్ అయ్యేలాగైతే లేవన్నమాట. ఒకవేళ వేసామనుకోండి ఇల్లు ఒక కర్టైన్ షాప్ లాగా కలర్ కలర్గా కనిపించేసింది. ఇంకా దానివల్ల ఏంటంటే మీ అందరికి కూడా నచ్చలేదు స్టార్టింగ్లో నేను కర్టైన్స్ వేసినప్పుడు. అందుకని చెప్పి ఉన్నవే వేస్తూ వచ్చాను అనమాట ఒక 2 ఏళ్ళ నుంచి. రీసెంట్గా అయితే కర్టైన్స్ అన్నీ తెచ్చుకున్నానండి. ఓన్లీ హాల్ వరకే, ఇంకా బెడ్రూమ్స్ అంటే ఉన్నవి వాడాలి కదా, తప్పదు. అందుకని చెప్పేసి బెడ్రూమ్స్లో అయితే ఏం చేంజ్ చేయలేదు. హాల్లో మాత్రము పార్టీషన్ దగ్గర ఒక 2 విండోస్కి, అలాగే బ్యాక్ సైడ్ విండోకి సోఫా కవర్ ఒకటి, అలాగే దివాన్ సెట్కి కూడా కావాల్సిన బెడ్షీట్ ఇవన్నీ తెచ్చి కొంచెం అన్నీ ఒకే లుక్ లాగా ఉండేలాగా అయితే ప్లాన్ చేసుకున్నాను అనమాట. సో ఫుల్ వీడియో అయితే నేను ఇచ్చున్నానండి, చూడండి. నాకైతే మా ఇల్లు చాలా ఇష్టం. కాకపోతే చిన్న చిన్న చేంజెస్ చేయాల్సి ఉంది, చిన్న చిన్న మైనస్లు కూడా ఉన్నాయి. ఏదేమైనా కానీ మనం అనుకున్న దానికంటే బెటర్గా దొరికినప్పుడు ఈ చిన్న చిన్న వాటిని అసలు లెక్క చేయకూడదు, అది అత్యాశ అనే అంటారు. ఇంక ఇది వచ్చేసి దివాన్ కాట్ అండి, సోఫా ఇటువైపు దివాన్ కాట్. ఇది ఎప్పటి నుంచో ఉంది, స్పేస్ బాగుంటుంది ఇచ్చేస్తే. కాకపోతే మంచిగా కొనుక్కున్నా, నా యూట్యూబ్ శాలరీతో నేను ఫస్ట్ టైం కొన్న వస్తువు అనమాట ఇది. సో అంత ఈజీగా నేను ఇచ్చేయలేక హాల్లో అయితే పెట్టుకున్నాను. సో ఫుల్ వీడియో అయితే టైటిల్ కింద ఇచ్చున్నాను, చూడండి. మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేస్తారని కోరుకుంటున్నా. Thank you.